సోషల్ మీడియాలో నాగబాబుకి ఘోరమైన అవమానం జరుగుతుంది. బుల్లితెర బిగ్ బాస్ రియాలిటీ షోలో బిగ్ బాస్ తొమ్మిదో సీజన్ ఆదివారం గ్రాండ్ గా స్టార్ట్ అయింది. ఈసారి కూడా హోస్ట్ గా కింగ్ నాగార్జునయే. మొత్తం పదిహేను మంది హౌస్ లోకి వెళ్లారు. సోషల్ మీడియాలో నిన్న మొన్నటి దాకా చక్కర్లు కొట్టిన లిస్ట్ లో ఉన్న వాళ్ళే ఇప్పుడు హౌస్ లోకి అడుగు పెట్టారు. ఇమ్మాన్యుయల్, రీతు చౌదరి, తనుజ, సుమన్ శెట్టి, రాము రాథోడ్, భరణి, శ్రేష్ఠ వర్మ, సంజన గల్రాని, ఆశా షైనీలు సెలబ్రిటీ కంటెస్టెంట్స్ గా వెళ్లారు. ఇక కామనర్స్ విషయానికి వస్తే మాస్క్ మ్యాన్ హరీష్, శ్రీజ, మర్యాద మనీష్, జవాన్ పవన్ కళ్యాణ్, ప్రియా శెట్టి ఎంట్రీ ఇచ్చారు. ఇప్పటికే వీరంతా సోషల్ మీడియాలో పబ్లిసిటీకి కావాల్సిన ఏర్పాట్లు కూడా అన్ని చేసుకున్నారని తెలుస్తోంది. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తుంటేనే బిగ్ బాస్ సీజన్ నైన్ కి సంబంధించి వరుస పోస్టులు వస్తూనే ఉన్నాయి. అయితే ఈ భాగంగానే ఇలా బిగ్ బాస్ స్టార్ట్ అయిందో లేదో అప్పుడే మెగా బ్రదర్ నాగబాబుకు ఏడో కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చిన భరణికి మద్దతు తెలుపుతూ ఇన్స్టాగ్రామ్ లో ఒక పోస్ట్ పెట్టారు. నాకు అత్యంత సన్నిహితుడైన Bharani Shankar Bigg Boss season nine లోకి అడుగు పెట్టనున్న సందర్భంగా ఆయనకు నా శుభాకాంక్షలు. ఈ ప్రయాణం అతని విజయాన్ని మంచి గుర్తింపుని తీసుకురావాలని కోరుకుంటున్నానంటూ నాగబాబు ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చారు. ఇక నాగబాబు పోస్టుపై కొంతమంది నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. నీ నోటితో అన్నావుగా, ఇక త్వరలోనే బయటకు వచ్చేస్తాడులే, నాలుగు వారాల్లో వచ్చేస్తాడు, భరణిని గెలిపించాలని జన సైనికులకి నాగబాబు టాస్క్ ఇచ్చాడంటూ చాలానే ట్రోల్స్ చేస్తున్నారు. ఇక మరి కొంతమంది అయితే భరణికి మద్దతుగా పోస్టులు పెడుతున్నారు. బిగ్ బాస్ సీజన్ నైన్ గుర్తింపు వస్తే అవకాశాలు వస్తాయనే ఆశతోనే హౌస్ లోకి వెళ్ళాడు. మరి భరణి ఎన్ని రోజుల హౌస్ లో ఉంటాడో చూడాల్సి ఉంది. ఇక బిగ్ బాస్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.